అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన డీఐజీ అశోక్ కుమార్ పోలీస్ స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించిన డీఐజీ ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ రికార్డుల నిర్వహణ పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన డీఐజీ అశోక్ కుమార్ కార్తీక మాసం సందర్భంగా ద్రాక్షారామంలో పోలీసులు నిర్వహించిన బందోబస్తు సంతృప్తికరంగా ఉందన్న డీఐజీ అనంతరం డీఐజీ అశోక్ కుమార్ ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి శ్రీ స్వామివారికి శ్రీ అమ్మవారికి ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడిన డిఐజీ అశోక్ కుమార్ శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయి గంజాయిని పూర్తిగా అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నాం గంజాయి పాత నేరస్తులపై పూర్తిగా నిఘా పెట్టాం వివిధ పోలీస్ స్టేషన్లో నమోదు అయిన కేసుల్లో నేరస్తులుగా గుర్తించబడిన వారి కదలికలను వాచ్ చేస్తున్నాం పాఠశాలల్లో బాలికలపై జరుగుతున్న కేసుల విషయంలో ప్రత్యేక చర్యలు చేపట్టాం పాఠశాలలో చదివే బాలికలకు గుడ్ టచ్ బేడ్ టచ్ సోషల్ మీడియా నర్ధాలు తదితర అంశాలపై ఉపాధ్యాయులు పిల్లలను చైతన్యపరచాలని సూచించిన డీఐజీ చిన్నపిల్లలపై నేరాలు చేసే వారిపై ప్రభుత్వం అమలు చేస్తున్న చట్టాలను ఓఎన్జీసీ ఇచ్చిన వాహనం ద్వారా వివరిస్తూ చైతన్యపరుస్తున్నాం చిన్నపిల్లలపై జరిగే నేరాలను త్వరగా తేల్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నాం కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాహుల్ మీనా డీఎస్పీ రఘువీర్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు నిమిత్తం రావడం జరిగింది పోలీస్ స్టేషన్ రికార్డ్స్ చూస్తే బాగా ఉంది పోలీస్ స్టేషన్ మాతు కేసులు కూడా అంతగా ఏం లేవు శాంతి పద్ధతులు కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు మేజర్ లాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏం లేవు కార్తీక మాసం కూడా ఈరోజు లాస్ట్ డేట్ గత నెల రోజులుగా దాక్షారామం టెంపుల్ కూడా ఏం ఇష్యూస్ లేకుండా బందోబస్తు బందోబస్తున్నీ బాగా జరిగాయి సో భవిష్యత్తులో కూడా ఈ లాండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ తర్వాత వేరే ప్రాబ్లమ్స్ అని లేకుండా ఇక్కడ ఎస్ఐ గారు సిఈ గారు డిఎస్పి గారు శ్రద్ధ తీసుకుంటారు ముఖ్యంగా గంజాయి కేసెస్ కూడా పెద్దగా ఇక్కడ నాకేం కనపడలేదు ఆత్మ నీరస్తుల మీద బాగా నిఘా పెట్టాము గంజాయి ఈగల్ టీమ్స్ కూడా మన డిస్ట్రిక్ట్లో ఫామ్ చేసారు వాళ్ళు కూడా అందులో ఉన్నారు లోకల్ గంజాయి వాళ్ళు కూడా మన మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది ఎక్కడైనా వేరే పోలీస్ స్టేషన్లో నేరాలు చేసి ఈ మండలంలో ఉన్న వాళ్ళు కూడా మేము పూర్తిగా గుర్తించాము ఈ గంజాయి కానీ దొంగతనాలు చేసే వాళ్ళు కానీ వీళ్ళందరి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరుగుతుంది అవసరమైన చోట సస్పెక్షన్ షీట్స్ ఓపెన్ చేసి వీళ్ళ మీద వాచ్ పెట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గంజ్జాయి ఎటువంటి కార్యక్రమాలు ఏమి లేకుండా కఠిన చర్యలు తీసుకుంటాము అవసరమైతే కూడా వీళ్ళ మీద పెట్టడం జరుగుతుంది ప్రైమేరీనెస్తో మాకు ఈ జిల్లాలో మధ్యకాలంలో రెండు మూడు సంఘటనలు జరిగాయి ముఖ్యంగా ఈ స్కూల్లో పనిచేసే కొంతమంది టీచర్స్ వాళ్ళు కూడా మనకు కొన్ని ఇష్యూస్ వచ్చాయి సో వాళ్ళకి మేము అప్రమత్తం అయ్యాము స్కూల్స్లో అందరికీ కూడా టీచర్ మన స్టాఫ్ కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బాగా కండక్ట్ చేస్తున్నాం మా దగ్గర ఓఎన్జిస్ వాళ్ళు ఇచ్చిన వెహికల్ కూడా ఉంటుంది ఆచారోదం కూడా ఉంటుంది కూడా ఉపయోగించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చిన్నపిల్లల మీద నేరాలు చేస్తే ఎటువంటి శిక్షలు ఉంటాయి ఏంటనేది కూడా తెలియజేయడం జరుగుతుంది అంతేగా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తర్వాత ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్పరిణామాల గురించి కూడా పిల్లలకి ఆడపిల్లలకి విస్తృతంగా దీని గురించి తెలియజేయడం జరుగుతుంది తర్వాత ఈ కేసులు ఏవైతే జరిగాయో ఈ మధ్యకాలంలో కాలంలో ఈ చిన్నపిల్లల నేరాలు ఏదైతే జరిగాయో వాళ్ళ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది త్వరగా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్షీట్ కూడా వేస్తాము వాటిని ట్రయల్ కూడా ఫాలో అప్ చేసి అందులో ముద్దాయిలకు అందరికీ కూడా శిక్ష పడితే విచారణ తీసుకుంటాం శక్తి టీ ఉంద స్కూల్కి వెళ్ళి విజిట్ చేసి మనకు గ్రామ మహిళా సంరక్షణ కార్యక్రమం పోలీసులో వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళ విధులు లేనప్పుడు పోలీసుతో అసోసియేట్ అయ్యి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బట్ నేనేం చెప్తున్నానంటే ఎస్పీలకి కొంతమంది టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వండి వీటిల్లో స్కూల్స్లో పనిచేసే ఫిమేల్ టీచర్స్కి ఈ పోక్సో చట్టం గుట్ట బ్యాండ్ టచ్ ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్టమాల గురించి కొన్ని వీడియోస్ లభిస్తే రెగ్యులర్గా వాళ్ళు స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్స్ హాస్టల్స్ లో గర్ల్స్ హాస్టల్స్ మనం కూడా కాకినాడలో ఒకొక్క చిన్న సంఘటన జరిగింది సో ఇటువంటి అవేర్నెస్ చేస్తే పిల్లలు అటువంటి ప్రవర్తనను గుర్తించి వెంటనే మన పెద్దవాళ్ళ దృష్టి తీసుకొస్తే వెంటనే మనం చర్యలు తీసుకోవచ్చు ఆ విధంగా కార్యక్రమం చేస్తాం అల్లాపురంలో ఒక మహిళా పోలీస్ స్టేషన్ ఉంది దానికి రాశాం యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ పవర్ సిమ్ అని అది పెండింగ్ ఉంది ఇప్పుడు వచ్చినా రాకుండా మనం కేసెస్ అయితే ప్రత్యేక దృష్టి పోస్ కదండి పోక్సో కేసెస్లో was not to this deposit is in the switch and that is here in the switch system so